ఒక మంచి బుద్ధ కథను విందాం. శ్రావస్తి నగరంలో రత్నాలను సానబెట్టే ఒక గొప్ప నిపుణుడు ఉండేవాడు. అతడు ఒక విచిత్రమైన వ్యక్తి. సహజంగా ఎవరైనా చిలుకలను, పావురాళ్లను పెంచుకుంటారు. అయితే ఇతడు మాత్రం ఒక ప్రత్యేక జాతికి చెందిన కొంగను తెచ్చి దానిని అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నాడు. ఒకసారి ఆ వర్తకుడి ఇంటికి అహింసావ్రతుడు అనే ఒక బుద్ధ భిక్షకుడు వస్తాడు. వాకిట్లో నిలబడి భిక్షను అడుగుతున్న ఆ భిక్షకుడిని లోపలికి రమ్మని సాదరంగా ఆహ్వానించి ఇంట్లో కూర్చోబెడతాడు. ఇంతలో ప్రసేనజిత్ మహారాజు నుంచి ఒక సేవకుడు వస్తాడు. అతడు వర్తకుడి చేతికి కాంతులు వెదజల్లుతున్న ఒక ఎరుపు రంగు రత్నాన్ని ఇచ్చి, ఈ రత్నాన్ని సానబెట్టి తీసుకురమ్మని రాజు ఇచ్చారు అని చెప్పి అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. వర్తకుడు ఆ రత్నాన్ని బల్ల మీద పెట్టి వంటింట్లోకి వెళతాడు. అక్కడ భార్యతో బౌద్ధ భిక్షకుడు వచ్చాడని అతడికి భోజనం తయారు చేయమని చెప్పి మళ్లీ భిక్షకుడు కూర్చున్న చోటికి వస్తాడు. అక్కడ తాను ఇదివరకు బల్ల మీద పెట్టిన రత్నం కనిపించలేదు. అతడికి భిక్షువు మీద అనుమానం కలిగి, మీరేమైనా రత్నాన్ని తీశారా అని అడుగుతాడు. దానికి భిక్షువు లేదు అని సమాధానం ఇస్తాడు. మరి ఎవరు తీశారు అని అడుగుతాడు వర్తకుడు. భిక్షువు ఏమీ సమాధానం చెప్పడు. దాంతో వర్తకుడు కోపంగా, నిన్నే అడిగేది, ఇక్కడ పెట్టిన రత్నాన్ని ఎవరు తీశారు అని అడుగుతాడు. ఈసారి కూడా భిక్షువు నోరు విప్పలేదు. దాంతో వర్తకుడు భిక్షువే ఆ రత్నాన్ని దొంగలించాడని నిర్ధారించుకుంటాడు. భిక్షువుని చూసి కోపంగా, ఒరే దొంగ వెధవా, నిన్ను ఇంట్లోకి పిలిచి పెద్ద పొరపాటు చేశాను అని ముందు వెనక ఆలోచించకుండా భిక్షువును నాలుగు దెబ్బలు కొట్టి అతడి వద్ద రత్నం ఉందేమో అని వెతికి చూస్తాడు. అయితే భిక్షువు వద్ద అతడికి రత్నం దొరకలేదు. వర్తకుడి కోపం ఆగలేదు. అతడు భిక్షువు రెండు చేతులు వెనక్కి కట్టి భార్య వద్దని చెబుతున్నా వినకుండా భిక్షువును చావు దెబ్బలు కొడతాడు. వర్తకుడు కొట్టిన దెబ్బలకు భిక్షువు శరీర భాగాల నుంచి రక్తం ధారాకారంగా మొదలయ్యింది. ఇంత జరిగినా కూడా భిక్షువు తన మౌనాన్ని వీడలేదు. ఆ రక్తాన్ని చూసి వర్తకుడు పెంచుకుంటున్న కొంగ వచ్చి అక్కడికి వాలుతుంది. కోపంలో ఉన్న వర్తకుడు దానిని బలంగా తన కాలితో తంతాడు. కొంగ గిలగిలమని కొట్టుకుని చనిపోతుంది. సగం ప్రాణంతో ఉన్న భిక్షువు కొంగ చనిపోయిందని తెలుసుకుని హీనస్వరంతో, రత్నం కొంగ కడుపులో ఉంది అని అప్పుడు సమాధానం ఇస్తాడు. ఇది విన్న వర్తకుడు ఒక్కసారిగా ఆశ్చర్యపోయి వెంటనే కొంగను కోసి చూస్తాడు. అందులో నిజంగానే రత్నం దొరుకుతుంది. జరిగిందేంటంటే, ఆ పెంచుకున్న కొంగ ఎరుపు రంగులో ఉన్న రత్నాన్ని చూసి అది మాంసపు ముద్ద అని అనుకుని గుటుక్కున మింగి అక్కడ్నుంచి వెళ్ళిపోయింది. ఈ విషయాన్ని వర్తకుడికి చెబితే కొంగను వెంటనే కోసేస్తారని అహింసావ్రతుడు ఆ విషయాన్ని బయట పెట్టలేదు. వర్తకుడు తనను నిందించినా తనను కొట్టినా సరే కొంగను చంపేస్తారని అతడు జరిగిన విషయాన్ని చెప్పలేదు.
అంతటి గొప్ప అహింసా వ్రతాన్ని అతడు చేపట్టి ఉన్నాడు. జరిగిందంతా గ్రహించిన వర్తకుడు భిక్షువును అవమానించినందుకు, అతన్ని చిత్రహింసలు పెట్టినందుకు ఎంతో బాధపడి భిక్షువు కాళ్ల మీద పడి క్షమించమని వేడుకున్నాడు. దానికి భిక్షువు, నాయన, ఇందులో నీ అపరాధం ఏముంది? ఇదంతా నా పూర్వజన్మ నుండి నేను తెచ్చిపెట్టుకున్నది. నీ మీద కోపమంటూ ఉంటే కదా క్షమాభిక్ష పెట్టడానికి. నాకు నీ మీద ఎటువంటి కోపము లేదు. నిజానికి ఈ దోషం నాది. వాకిట్లో నిలబడి భిక్షం తీసుకుని వెళ్ళిపోయి ఉంటే నాకు ఈ పరిస్థితి వచ్చేది కాదు. అంతా ప్రారబ్ధ కర్మ. ఇక మీదట ఎవరి ఇళ్ల లోపలికి వెళ్ళను అని భిక్షువు అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. అయితే బలమైన గాయాల వల్ల అతడు కొన్ని రోజులకే మరణిస్తాడు. అకాల మరణాన్ని పొందిన అహింసావ్రతుడి మరణానంతర స్థితిని గురించి వివరించమని శిష్యులు బుద్ధుణ్ణి అడుగుతారు. దానికి బుద్ధుడు, కామక్రోధాలను జయించిన అతడికి మరణానంతర స్థితి ఏముంటుంది? అతడు ముక్తిని పొందాడు అని చెబుతాడు. ఒక్క పొరపాటు వల్ల జరిగిన పెద్ద అనర్థాన్ని తెలిపే ఒక మంచి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.